Hi, welcome back to my channel. ఈరోజు కథ శ్రీకృష్ణ పరిణయం ఇరవై నాలుగో భాగాన్ని వినేద్దాం. గౌతమి గారు పసుపు తాడు చూసి షాక్ అవుతూ, ఏవండి రుక్మిణి వస్తువుల్లో పసుపు తాడు ఉందండి అని అంటారు. వాసు గారు షాక్ అవుతూ గౌతమి గారి వైపు చూస్తారు. మన రుక్మిణి ఏదో దాచినట్టుంది గౌతమి, అందుకే ఇంటికి వచ్చినప్పటి నుండి ఏదో లోకంలో ఉన్నట్టు ఉండేది అని అంటారు వాసు గారు. అవునండి, నాకు కూడా ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది అని అంటారు గౌతమి. తన ముందు మామూలు అవ్వని, ఆ తర్వాత మనం ఇంకా ఏదైనా ఆలోచిద్దాం, తను మళ్ళీ మామూలయిందని తెలిస్తే మనకి అంతకంటే ఇంకేం కావాలి అని అంటారు వాసు గారు. గౌతమి గారు కూడా హా అని రుక్మిణి గురించి ఆలోచిస్తూ ఉంటారు. రవీంద్ర గారు, కవిత గారు, అచ్యుత్ ఇంకా సత్య అందరూ కూడా హాస్పిటల్కి చేరుకుంటారు. వాళ్ళకి రుక్మిణి గురించి తెలిసి చాలా కంగారు పడతారు. రుక్మిణి పరిస్థితి తెలిసి చాలా బాధపడతారు. రుక్మిణి కండిషన్ వల్ల డాక్టర్స్ తన మీద స్పెషల్ కేర్ తీసుకుంటారు. డాక్టర్, మా రుక్మిణికి ఇప్పుడు ఎలా ఉంది, తను స్పృహలోకి ఎప్పుడు వస్తుంది అని బాధపడుతూ అడుగుతారు గౌతమి. ఇంకా ఏం చెప్పలేమండి, తన బాడీ ఇంకా స్పందించడం లేదు, ఇంకా అబ్జర్వేషన్లో ఉంచాం అని అంటారు డాక్టర్. మాకు చాలా కంగారుగా ఉందండి, తనని ఎలా అయినా మామూలు మనిషిని చేయండి అని అంటారు వాసు. మీరు అలా కంగారు పడుతూ ఉంటే మేమేం చేయలేం, ప్లీజ్ మా పని మమ్మల్ని చేయనివ్వండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు డాక్టర్. నెల రోజులు గడిచిపోయింది. రుక్మిణి కోమాలో ఉంది. ఆమె ఏ క్షణం కోలుకుంటుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు గౌతమి గారు ఇంకా వాసు గారు. పార్థు కారులో వెళ్ళిపోతున్న దృశ్యం మసక మసక మసగ్గా ఆమె కళ్ళ ముందు కదులుతూ ఉంటే కన్నా అని ఒక్కసారిగా లేచి కూర్చుంది రుక్మిణి. ఆమె పక్కనే ఉన్న నర్స్ మేడం మేడం అని అంటూ రుక్మిణి దగ్గరికి వెళ్తుంది. రుక్మిణి భారంగా ఊపిరి తీసుకుంటూ చుట్టూ చూస్తుంది. నర్స్ ఆమె పక్కన నిలబడి మేడం మేడం అని పిలుస్తుంది. రుక్మిణి పక్కన ఉన్న నర్సుని చూస్తూ, నేను ఎక్కడ ఉన్నాను, ఎవరు నువ్వు, నేను ఇక్కడ ఏం చేస్తున్నాను అని తల పట్టుకుని అటు ఇటు చూస్తూ అంటుంది. నర్స్ డాక్టర్ని పిలవడంతో డాక్టర్ ఫాస్ట్గా వచ్చి తనని చెక్ చేసి ఇంజెక్షన్ ఇస్తారు. రుక్మిణి నిద్రలోకి జారుకుంది. నర్స్ వాసు ఇంకా గౌతమి గారికి కూడా చెప్పడంతో డాక్టర్ ఏం చెబుతారా అని ఎదురు చూస్తూ ఉంటారు. డాక్టర్ బయటికి రావడం చూసి డాక్టర్ రుక్మిణి అని అడుగుతాడు. తను బానే ఉంది, తను సడన్గా లేచేసరికి కంగారు పడుతుంది, కాసేపట్లోకి తనకి స్పృహ వస్తుంది, అప్పుడు మీరు తనని కలవచ్చు అని అంటారు డాక్టర్. గౌతమి గారు వాసు గారు కాస్త హ్యాపీగా ఫీల్ అవుతారు. గంట తర్వాత గౌతమి గారు రుక్మిణి ఎప్పుడు మేలుకుంటుందా అని చూస్తూ ఉంటారు. రుక్మిణి మెల్లగా కళ్ళు తెరుస్తుంది. వాసు గారు తనను చూసి రుక్మిణి అని అంటూ ఆమె పక్కకు వెళ్ళి నిల్చుంటారు. రుక్మిణి వాసు గారిని గౌతమి గారిని చూస్తూ అమ్మా నాన్న అని మెల్లగా పిలుస్తుంది. గౌతమి కళ్ళల్లో నీళ్లతో ఎలా ఉంది తల్లి అని అడుగుతారు. బానే ఉన్నట్టు కళ్ళు ఆర్పుతుంది రుక్మిణి. నీకు ఏమవుతుందో అని చాలా భయపడ్డాంరా అని బాధగా అంటారు వాసు.
అసలు నాకు ఏమైంది, నేను హాస్పిటల్లో ఎందుకున్నాను అని మెల్లగా అడుగుతుంది రుక్మిణి. నీకేమైందో గుర్తులేదా అని ఆశ్చర్యంగా చూస్తూ అడుగుతారు వాసు. రుక్మిణి ఏదో గుర్తుకు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. తనకి ఏమీ గుర్తుకు రాదు. రుక్మిణి లేదు అన్నట్టు తలూపుతుంది. గౌతమి గారు తన వైపు ఆశ్చర్యంగా చూస్తూ, నువ్వు ఎవరినో ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళావు కదా రుక్మిణి, అలానే మంగళసూత్రాలు కూడా తీసుకుని రమ్మంటే తెస్తానని చెప్పి వెళ్ళావు, నీకు గుర్తులేదా అని మెల్లగా అడుగుతారు. మంగళసూత్రాలు ఫ్రెండా అని అనుకుంటూ గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తున్న రుక్మిణి ఆవిల్లో పార్థు ఇంకా తను ఉండడం, ముడుపుల చెట్టు, తన మెడలో పసుపు తాడు ఉండడం గుర్తుకు వస్తూ ఉంటుంది. అవి గుర్తుకు వస్తుంటే తలనొప్పిగా అనిపించి అమ్మా అని అంటూ తల పట్టుకుంటుంది. రుక్మిణి ఏమైంది అని కంగారుగా అడుగుతారు గౌతమి. అమ్మ తలనొప్పిగా ఉంది అని అంటూ తల పట్టుకుని అంటుంది రుక్మిణి. సరే సరే, నువ్వు ఏమీ ఆలోచించకు, నీకు గుర్తుకు రాకపోయినా పర్వాలేదు, నువ్వు స్ట్రెయిన్ తీసుకోకు అని పక్కన ఉన్న వాసు గారు అంటారు. అవును తల్లి, కంగారు పడకు, రిలాక్స్ అని అంటారు గౌతమి గారు. రుక్మిణి వాళ్ళని చూస్తూ కాసేపటికి రిలాక్స్ అవుతుంది. గౌతమి గారు ఓకేనా అని అడుగుతారు. రుక్మిణి అవును అన్నట్టు తల ఊపుతూ వాటర్ అన్నట్టు సైగ చేస్తుంది. వాసు గారు తనని వాటర్ ఇస్తారు. నీళ్లు తాగి నోరు తుడుచుకుంటూ అలానే మెడను తుడుము తడుముకుంది రుక్మిణి. అమ్మ, నా మెడలో మంగళసూత్రం ఏవి అని అడుగుతుంది రుక్మిణి. మంగళసూత్రాలు ఏంటి రుక్మిణి అని ఆశ్చర్యంగా అడుగుతాడు గౌతమి. అవునమ్మా, నా మెడలో పసుపు తాడు ఉంది, అది ఎక్కడా అని అడుగుతుంది రుక్మిణి. నీ మెడలో పసుపు తాడు ఎందుకు ఉంటుంది రుక్మిణి, నీకు పెళ్ళి కాలేదు కదా అని అంటారు వాసు. లేదు నాన్న, నాకు పెళ్ళయింది కదా అని అంటుంది రుక్మిణి. ఏమంటున్నావు రుక్మిణి, నీకు పెళ్ళి ఎప్పుడయింది అని అడుగుతాడు గౌతమి గారు. అయింది కానీ ఎప్పుడు అయింది, ఎవరితో అయింది, ఏది నాకు గుర్తుకు రావడం లేదు అని అయోమయంగా చూస్తూ అంటుంది రుక్మిణి. ఏమంటున్నావు రుక్మిణి, నువ్వేం చెబుతున్నావో నాకేం అర్థం కావడం లేదు అని అంటారు వాసు. నాకు ఏమీ గుర్తుకు రావడం లేదు నాన్న, ఎవరో నన్ను ఎక్కడికో తీసుకెళ్ళినట్టు, అక్కడ ఏదో చెట్టు దగ్గర మా పెళ్ళి జరిగినట్టు, నాకు ఏవో సంఘటనలు మాత్రమే నాకు గుర్తున్నాయి నాన్న అని కంగారుగా చూస్తూ అంటుంది రుక్మిణి. నువ్వు ఎవరితోనో ఎక్కడికో వెళ్ళడం ఏంటి అని అడుగుతారు గౌతమి. రుక్మిణి హా వెళ్ళాను అని అంటుంది. మాకు చెప్పకుండా నువ్వు ఎక్కడికి వెళ్ళవు కదా రుక్మిణి అని అంటారు వాసు. నేను వెళ్ళాను నాన్న, ఎక్కడికో వెళ్ళాను, ఎక్కడికి ఎవరితోనో నాకు గుర్తు రావడం లేదు అని అంటుంది రుక్మిణి. ఏమండి, ఒకసారి డాక్టర్ని పిలిచి మాట్లాడండి, రుక్మిణి ఇలా మాట్లాడుతుంటే నాకు కంగారుగా ఉంది అని అంటారు గౌతమి. వాసు గారు కూడా అలాగే అని చెప్పి డాక్టర్ని పిలవడానికి వెళ్తారు. రుక్మిణి తనకి కనిపించే దృశ్యాలు ఏంటో అని ఆలోచిస్తూ ఉంటుంది. డాక్టర్ వచ్చి రుక్మిణిని చెక్ చేస్తారు. డాక్టర్, మీరు అంతగా కంగారు పడాల్సిన విషయం లేదు వాసు గారు, రుక్మిణికి కొంత మెమరీ లాస్ అయింది అని అంటారు.
అంటే తనకి ఏం గుర్తుకులేదా అని అడుగుతారు వాసు. ఏవి గుర్తుకున్నాయి ఏవి గుర్తుకులేవు అని చెప్పడం కష్టం అని అంటారు డాక్టర్. మరి ఏవి మర్చిపోయింది మాకు ఎలా తెలుస్తుంది డాక్టర్ అని అడుగుతారు గౌతమి. అది చెప్పడం కష్టం. ఇంకో విషయం ఏంటంటే తనకి మెమరీ తిరిగి వస్తుందో లేదో చెప్పలేం అని అంటారు డాక్టర్. తనకి పెళ్ళైందని చెబుతుంది కానీ ఎవరితో అనేది చెప్పడం లేదు డాక్టర్ అని అంటారు వాసు గారు. అతను ఎవరో తనకి గుర్తుకు రావడం లేదు, అతనికి సంబంధించిన మెమరీ తనకి పోయింది ఏమో, అందుకే తను అలా మాట్లాడుతుంది అని అంటారు డాక్టర్. గౌతమి, ఇప్పుడు మేమేం చేయాలి డాక్టర్ అని అడుగుతారు. తనకి గుర్తుకు వస్తే తప్ప మనం స్పెషల్గా ఏం చేయవలసిన అవసరం లేదు, తను ఎక్కువ స్ట్రెయిన్ కాకుండా చూడండి అంతే అని అంటారు డాక్టర్. గౌతమి గారు ఇంకా వాసు గారు ఏమీ అనలేక మౌనంగా ఉంటారు. రుక్మిణికి చాలా విషయాలు గుర్తుకుండవు. తనకి అచ్యుత్కి ఎంగేజ్మెంట్ అయిన విషయం, తను ఇంజనీరింగ్ చదువుతున్న విషయం, కొన్ని కొన్ని సంఘటనలు, ఇంకా ముఖ్యంగా పార్థు గురించి ఏమాత్రం గుర్తుకుండవు. గౌతమి గారు తనకి ఏది గుర్తుకు లేవో అవి కొన్ని చెబుతూ తనని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. తన చదువు పూర్తి పూర్తవడం కోసం జస్ట్ ఎగ్జామ్స్ మాత్రమే రాసేలా చేస్తారు. అలా రెండు సంవత్సరాలు గడిచిపోతాయి. ఇంట్లో ఉండి ఉండి తనకి చాలా బోర్ కొట్టడంతో తను జాబ్ చేస్తానని పట్టు పట్టుబడడంతో తను జాబ్లో జాయిన్ అవుతుంది. అక్కడే మళ్ళీ పార్థుని కలుస్తుంది. పార్థు రుక్మిణి గురించి ఏమాత్రం ఆలోచించకుండా ఆ రోజు సాయంత్రమే ఫారెన్ వెళ్ళిపోతాడు. అక్కడే ఉంటున్న జ్యేష్ఠ అతనికి దగ్గరవ్వాలని ఎన్నో రకాలుగా ట్రై చేస్తుంది. కానీ పార్థు ఆమెకి ఇంత కూడా లొంగకుండా ఉంటాడు. అతనికి ప్రతిక్షణం రుక్మిణి గుర్తుకు వస్తూ ఉంటుంది. నేను నిజంగా నిన్ను ప్రేమిస్తున్నాను కన్నా అని చెప్పిన రుక్మిణి మాటలే అతని చెవుల్లో మారుమ్రోగుతూ ఉంటాయి. నిజంగా నువ్వు నన్ను ప్రేమిస్తే నాకు నీ గురించి ప్రతిదీ చెప్పేదానివి, కానీ ఏ విషయం నాకు చెప్పలేదు. అలానే ఎవరినో పెళ్లి చేసుకుంటూ పెళ్లి చేసుకుంటూ నన్ను ప్రేమలో మునిగేలా చేశావు. నిన్ను తలుచుకుంటుంటే నాకు చాలా కోపం వస్తుంది, చాలా అంటే చాలా. నేను ఎలా ప్రేమించానని నా మీద నాకే అసహ్యం పుడుతుంది అని అసహనంగా ఫీల్ అవుతూ అనుకుంటాడు పార్థు. రెండు సంవత్సరాలు అయినా కూడా అతని కోపం ఏమాత్రం తగ్గదు. ఈ రెండు సంవత్సరాలు ప్రతి క్షణం రుక్మిణి తలపుతో బతికాడు. అది కోపమని అనుకునేవాడు, కానీ ఆమె మీద ప్రేమ ఉన్నా అని తెలుసుకోలేకపోయాడు. ఇప్పుడు ప్రెజెంట్ ఇది జరిగింది అని తనకి తెలిసిన ప్రతిదీ రుక్మిణితో చెబుతాడు పార్థు. రుక్మిణి అతని వైపు అలా చూస్తూ ఉంటుంది. ఏమైంది అలా చూస్తున్నావు అని అడుగుతాడు పార్థు. మీరు ఈ రెండు సంవత్సరాల్లో ఏనాడైనా మీరు ప్రేమించిన అమ్మాయి గురించి ఆలోచించారా అని అడుగుతుంది రుక్మిణి. పార్థు ప్రతిక్షణం తన గురించి ఆలోచించేవాణ్ణి. ఎందుకు నాతో అబద్ధాలు చెప్పిందని, ఎందుకు నన్ను ఇంతలా బాధ పెడుతుందని, ఎందుకు నన్ను ఇంతలా మోసం చేసిందని ఆలోచిస్తూనే ఉండేవాణ్ణి అని అంటాడు.
హ్మ్ అని అంటుంది. ఎందుకు అలా మొహం పెట్టావు అని అడుగుతాడు పార్థు. మీరు ఎప్పుడు మీ వైపు నుండి ఆలోచించారు కానీ ఒక్కసారి కూడా అమ్మాయి వైపు నుండి ఆలోచించలేదు కదా అని అంటుంది రుక్మిణి. పార్థు అయోమయంగా తన వైపే చూస్తూ ఉంటాడు. మీరు తనని ప్రేమించారని చెప్పారు కదా, కానీ నిజంగా ప్రేమించారని నాకు అనిపించడం లేదు అని అంటుంది రుక్మిణి. ఎందుకు అలా అంటున్నావు అని అడుగుతాడు పార్థు. ఎందుకంటే మీరు తనని ఏమాత్రం అర్థం చేసుకుంది లేదు కాబట్టి అని అంటుంది రుక్మిణి. నేను తనని అర్థం చేసుకోలేదా? అర్థం చేసుకోకుండానే తనను ప్రేమించానా అని అడుగుతూ అడుగుతాడు పార్థు. అదే నేను అంటున్నాను, అంతగా ప్రేమిస్తే తనని మీరు అర్థం చేసుకునేవారు కదా అని అంటుంది రుక్మిణి. అంత అర్థం చేసుకోకుండా నేనేం చేశాను అని అతని ప్రేమని తక్కువ చేసి మాట్లాడినందుకు కాస్త కోపంగా అడుగుతాడు పార్థు. మీకు నా మాటలకి కోపం వస్తుందని నాకు అర్థమవుతుంది, కానీ నేను ఒక మాట చెబుతాను, మీరే ఆలోచించండి అని అంటుంది రుక్మిణి. ఏంటి అన్నట్టు కాస్త సీరియస్గా చూస్తాడు పార్థు. తను మీతో అన్ని అబద్ధాలు చెప్పింది అని అంటున్నారు, మిమ్మల్ని మోసం చేసిందని అంటున్నారు, కానీ అసలు తనకి మిమ్మల్ని మోసం చేయాల్సిన అవసరం ఏంటి అని అడుగుతుంది రుక్మిణి. పార్థు అయోమయంగా ఆమె వైపు చూస్తాడు. నిజమే కదా నేను చెబుతుంది, అసలు ఆ అమ్మాయికి మిమ్మల్ని మోసం చేయాల్సిన అవసరం ఏంటి? మిమ్మల్ని మోసం చేస్తే తనకి ఏం లాభం వస్తుంది అని అడుగుతుంది రుక్మిణి. పార్థు ఆలోచనలో పడతాడు. మిమ్మల్ని మోసం చేయడం వల్ల తనకి ఏం లాభం వస్తుందో కూడా మీకు తెలియదు, కానీ మోసం చేసిందని మీరే డిసైడ్ అయిపోయారు అంతే కదా అని అంటుంది రుక్మిణి. పార్థు అది అది అని నసుకుతూ ఉంటాడు. మీరు ఆ అమ్మాయి మీద కోపంతో ఆలోచించలేకపోయారు, కానీ ఆ అమ్మాయి ఎలాంటి సిచ్యువేషన్లో మీకు అబద్ధం చెప్పిందని ఆలోచించి ఉంటే మీరు ఆ అమ్మాయి ఇప్పుడు హ్యాపీగా ఉండేవాళ్ళు అని అంటుంది రుక్మిణి. పార్థు ఆలోచనలో పడతాడు. ఆమె చెప్పింది నిజమే కదా, ఎప్పుడు అతని వైపు నుండి ఆలోచించాడు, కానీ ఒకసారి కూడా రుక్మిణి ఎందుకు అలా చేసిందని ఆలోచించలేదు. అలా చేయడం వల్ల రుక్మిణికి వచ్చే లాభం ఏంటి అనేది కూడా ఆలోచించలేదు. అంటే తను నాతో అబద్ధాలు చెప్పడం కరెక్ట్ అని నువ్వు అంటున్నావా అని అడుగుతాడు పార్థు. కరెక్ట్ అని నేను అనడం లేదు, తను తప్పు చేసింది, మిమ్మల్ని ప్రేమిస్తూ కూడా మీకు ఏ విషయాలు చెప్పలేదంటే తనది కూడా తప్పు ఉంది అని తనకి తెలియకుండానే తన తప్పు గురించి తనే చెబుతుంది రుక్మిణి. కానీ తనకి తన బావకి ఎంగేజ్మెంట్ అయిన విషయం మాత్రం నిజమే కదా, అది కూడా తన అంగీకారంతోనే కదా, మరి ఎలా తన తప్పు లేదని అంటావు అని అడుగుతాడు. తను అసలు ఏ సిచ్యువేషన్లో ఎంగేజ్మెంట్ చేసుకుంది అనేది మీకు తెలియదు, మిమ్మల్ని ప్రేమిస్తూ కూడా తన ఇష్టంతో ఎంగేజ్మెంట్ చేసుకుంటుంది అని నేను అనుకోవడం లేదు, ఏదో రీజన్ ఉండే ఉంటుంది, అందుకే తను అలా చేసి ఉండవచ్చు అని అంటుంది రుక్మిణి. అయితే తన అబద్ధాలు ఎందుకు చెప్పిందో తెలుసుకోవాలని అంటావు అని అడుగుతాడు పార్థు. అవును తెలుసుకోవాలి, ఎందుకంటే తనకి మీకు అబద్ధం చెప్తే వచ్చే లాభం అయితే ఏం లేదని నా ఫీలింగ్ అని అంటుంది రుక్మిణి. పార్థు కూడా తెలుసుకుంటాను, తన గురించి ప్రతిదీ తెలుసుకుంటాను అని అంటాడు.
రుక్మిణి ఆ మాటకి చిన్నగా నవ్వుతుంది. మీరు తన గురించి మళ్ళీ ఆలోచిస్తాననడం నాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటుంది రుక్మిణి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.